నల్గొండ జిల్లా పెద్దవూరలో వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల పట్టభద్రుల ఎన్నికల సమావేశంలో ఈటెల రాజేందర్ మాట్లాడుతూ మోదీ భారతదేశ కీర్తి ప్రతిష్టలు ప్రపంచవ్యాప్తంగా ఇనుమడింపజేశారన్నారు. బీఆర్ఎస్, కాంగ్రెస్ అభ్యర్థులను ప్రజలు చీకొడుతున్నారని, గత సీఎం కేసీఆర్ ఇప్పుడు సీఎం ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే అడిగిన పార్టీ ఒక బీజేపీ అని తెలిపారు. ఎమ్మెల్సీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డిని గెలిపించాలని కోరారు.
పదేళ్ళు గడిచింది. ఇక్కడ మొన్న ఒక పార్టీ నాయకుడు అంటాడు అంటే బీజేపీ ఎక్కడ అంటాడు. బీజేపీ ఎక్కడ? ఒకనాడు ఈ దేశాన్ని ఐదు దశాబ్దాలు పాలించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, నాలుగు దశాబ్దాలు పాలించిన పార్టీ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ. ఇందిరాగాంధీ ఉన్ననాడు గరీబ్ హఠావో నినాదం ఇచ్చింది, రాజీవ్ గాంధీ ఉన్ననాడు పేదరిక నిర్మూలన అని చెప్పింది. ఇవాళ రాహుల్ గాంధీ గారు కూడా మళ్ళీ గదే పేదరిక నిర్మూలన అని చెప్పి నినాదం ఇస్తున్నారు. అంటే ఇన్ని సంవత్సరాలు పాలించినా కూడా వీళ్ళ ముఖాలకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ గొప్ప రాజ్యాంగాన్ని మన చేతికి ఇచ్చిందో, సమస్త సంపదకు సమస్త ప్రజలకు ఉపయోగపడని చెప్పి ప్రవచించిందో ఆ స్ఫూర్తి అర్థం కాలేదు. ముప్పై ఏడు కిలోమీటర్ల నేషనల్ హైవేస్ నిర్మాణం చేయబడుతున్నది. ఇవాళ పేదవాడికి డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా అని చెప్పి ఆశల పల్లకిలో ముంచిన వ్యక్తి కేసీఆర్. ఇల్లు కట్టియలేదు. మోడీ గారు ఇచ్చిన రెండు లక్షల యాభై మూడు వేల ఇల్లు కూడా కట్టకుండా, పేదలకు సొంత ఇంటి కల నెరవేర్చకుండా ప్రజల చేత చీకొట్టించుకోబడి ఇవాళ దిగిపోయిన వ్యక్తి కేసీఆర్. కానీ దేశంలో పేదింటి బిడ్డగా సొంత ఇంటి కల నెరవేరాలని చెప్పి నాలుగు కోట్ల మందికి ఇల్లు కట్టించి ఇలా ఇచ్చిన ఘనత మోడీ గారికి దక్కింది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.